ప్రజా సమస్యల పరిష్కారం నిమిత్తం ఏర్పాటు చేసిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో గల పాడా కార్యాలయంలో జరిగింది. పాడా పీడీ చైత్రవర్షిని నియోజకవర్గ అధికారులతో కలిసి కార్యక్రమం నిర్వహించారు. నియోజకవర్గం నలుమూలల నుండి ప్రజలు తరలివచ్చి తమ యొక్క సమస్యలను అధికారులకు విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా తనను అధికారులు ఏ విధమైన సమాచారం లేకుండా యానిమేటర్గా తొలగించారని గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామానికి చెందిన చీకట్ల కృష్ణకుమారి ఫిర్యాదు చేశారు. అదేవిధంగా తన 40 సెంట్ల భూమిని రెవెన్యూ రికార్డులలోకి నమోదు చేయాలి అని పిఠాపురం మండలం పి రాయవరం గ్రామానికి చెందిన మాదేపల్లి విజయభాస్కర్ రావు ప్రజా పరిష్కార వ్యవస్థలో విన్నవించుకున్నారు. గొల్లప్రోలు మండలం చందుర్తి, కొడవలి తదితర గ్రామాల్లో పోలవరం గట్టులపై ఉన్న గ్రావెల్ను తరలించుకుని పోతున్నారని గొల్లప్రోలుకు చెందిన కసిరెడ్డి రాంబాబు ప్రజా ఫిర్యాదుల వ్యవస్థలో ఫిర్యాదు చేశారు.
గొల్లప్రోలు మండలం అండి. అయితే నేను 2019 నుంచి యానిమేటర్గా నేను గ్రామ సంఘం 1కి చందుర్తి 1కి పనిచేస్తున్నానండి. పనిచేస్తుంటే నాకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా, నాకు తెలియకుండా నన్ను వివోఏగా దళిత మహిళ అని చెప్పి తొలగించేశారండి. ఎటు దౌర్జన్యం చేస్తున్నారో నాకు న్యాయం చేయండి అని నేను ఏపీఎం గారిని కలిసినా కూడా నేను ఆన్లైన్ 5వ తారీఖునే చేసేసాను, 6వ తారీఖు మీటింగ్ జరిగినా కానీ అలాగని చెప్పి నాకు ఆన్లైన్ ప్రింట్ ఇచ్చారండి. ఈ అన్యాయం అరికట్టి నా ఉద్యోగం నాకు నా వివోఏ పని నాకు ఇప్పిస్తారని నేను అధికారులని ఆశ్రయిస్తున్నాను సార్. నాకు ఏ కారణం చెప్పలేదండి. 100% పనిచేశానట్టు వాళ్ళందరికీ తెలుసండి. ఏరియా మార్కు చూపించలేకపోతున్నారండి. అయినా సరే తీసేశారండి.
పిఠాపురం మండలం పీరాయవరం గ్రామ కాపురస్తులైన మాదేపల్లి విజయభాస్కరరావు గారి సతీమణి మాదేపల్లి శోభాదేవి గారి పేరు మీద పీదొంతమూరు గ్రామంలో ఎకరం 50 సెంట్ల భూమి వారి తల్లిదండ్రులు వారికి రాసిచ్చారు. అందులో ఎకరం 10 సెంట్లే చూపిస్తున్నారు, 40 సెంట్లు చూపించట్లేదు. సబ్ డివిజన్ చేయమని సర్వేకి డబ్బులు కట్టడం కూడా జరిగింది. ఆ డబ్బులు కాలయాపన చేశారు కానీ సబ్ డివిజన్ చేయట్లేదు. కారణం ఏంటో తెలియట్లేదు. మాకు ఇప్పుడు ఎకరం 50 సెంట్ల భూమి మాదేపల్లి విజయభాస్కరరావు గారి పేరు మీద ఆన్లైన్లో ఎక్కించాలని ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు దాని స్పందన ఏమీ లేదు. కాబట్టి అందుకనే మేము ఈరోజు స్పందనకు వచ్చి స్పందనలో పిటిషన్ ఇవ్వడం జరిగింది. మాకు ఎకరం 50 సెంట్ల భూమి సబ్ డివిజన్ చేసి మాకు పాస్బుక్ ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
చూడండి, గొల్లప్రోలు మండలంలో చందుర్తి శివారు ప్రాంతంలో పుష్కర పోలవరం కాలువగొట్లపై అక్రమార్కులు, స్థానిక అక్రమార్కులు రేయింబావులు కూడా విలువైన ఎర్రకంకరను దోచుకుంటున్నారు. ఆ ఖనిజం ప్రభుత్వానికి ఎంతో ఉపయోగపడుతుంది. అలాంటి ఖనిజాన్ని ఇటీవల స్వామి హ్యాండ్కో అనే కొంతమంది బ్యాచ్ బయలుదేరారండి. అక్కడ స్థానిక రాజకీయ నాయకుల అండదండలతో ఈ పేదల ఇళ్లకు పునాదులు కానీ ఒక్కో ట్రక్కు 1500 2000 అమ్ముతున్నారండి, ట్రాక్టర్ అమ్ముతున్నారు. ఇదేమిటి అని ప్రశ్నిస్తే మాకు రాజకీయ నాయకులు అండదండలు ఉన్నాయి అని స్థానిక జనసేన పార్టీ నాయకుడు అక్కడ బహిరంగంగా దీనికి అవినీతి, ఈ అక్రమాలకు పాల్పడి అడ్డాగా మార్చుకున్నాడు. అక్కడ చందుర్తిలో ఒకటి కాదండి, అన్ని అక్రమాలు జరుగుతున్నాయి ఈ జనసేన పార్టీ నాయకుడి వల్ల. దీనిపై వేళ నేను కాకినాడ కలెక్టర్ జిల్లా ప్రజా పరిష్కార వేదికలో నేను ఫిర్యాదు చేశానండి. నేను ఒక పౌరుడిగా నేను దీన్ని అధికారుల్ని చర్యలు చేపట్టాలని నేను ఫిర్యాదు చేశానండి.